Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అండ్ ముఖ్యంగా బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒక టైంలో అంటే బండి సంజయ్ గారు కాస్త అధికారం ఉన్నప్పుడు సెకండ్ ప్లేస్లోకి బీజేపీ వచ్చిన విషయాన్ని మనం చూస్తూనే ఉన్నాం. థర్డ్ ప్లేస్లోకి కాంగ్రెస్ వెళ్ళిపోయింది. కానీ ఎప్పుడైతే బండి సంజయ్ గారిని తొలగించారో అనూహ్యంగా కాంగ్రెస్ ముందుకు వచ్చేసింది, బీజేపీ మళ్ళీ థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది. ఇది కాదనలేని సత్యం. మరలా ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఆ సెకండ్ ప్లేస్ని కైవసం చేసుకోవడానికి ఈ ఎత్తులకు పై ఎత్తులు వేస్తుంది బీజేపీ అనేది కొంతమంది ఆరోపణ, లేకపోతే ప్రజల్లో ఉన్న చర్చ.
మీరు ఒకటి గమనించండి, మీరు ఇప్పుడు మీరు మాట్లాడేదాన్ని బట్టే చూస్తే మేము గతంలో సెకండ్ ప్లేస్లో ఉన్నాము.
ఉన్నారు.
కవితను అరెస్ట్ చేస్తే ఫస్ట్ ప్లేస్లోకి వచ్చేటోళ్ళం. ఇది జనం చెప్తున్న మాట, మీరు చెప్తున్న మాట, మామూలుగా అన్ని సంస్థలు చెప్తున్నాం. మేము ఎందుకు చేయలేదంటారు? మరి ఫస్ట్ ప్లేస్లోకి మేము రావడం మాకు ఇష్టం లేదా?
మీ స్ట్రాటజీ ఎక్కడ ఏ పావు కదపాలో బాగా తెలిసిన వ్యక్తులే కదా.
అట్లెట్లానండి. ఇప్పుడు మేము చేస్తే గవర్నమెంట్కి వచ్చేది సంజయ్ గారు చాలా గట్టి నాయకుడు, డౌట్ లేదు, మొత్తం జీవితాన్నంతా పార్టీ కోసం అంకితం చేసినటువంటి నాయకుడు, ఆర్ఎస్ఎస్ నుంచి విహెచ్పి నుంచి ఎదిగి వచ్చినటువంటి నాయకుడు, మా పార్టీకి బలమైన. అట్నే కవితను ఒక్కసారి ఇట్లా వారం రోజులు జైల్లో పెట్టినా సరే బీజేపీ ఎదిగి గవర్నమెంట్లోకి వస్తుంది అనేటువంటి మాట
అంటే ఆ టైంలో కవిత గారు అరెస్ట్ కన్నా కూడా ఎక్కడైతే బీఆర్ఎస్ వ్యతిరేక పాలన అనేది ప్రజలు గట్టిగా నమ్మారో అది కాంగ్రెస్కు ఓట్లు వేయించింది అనేది కూడా చెబుతున్నారు.
నేను అదే చెప్తున్నానండి. నేను అదే చెప్తా ఉన్నా. అన్న సమయంలో మేము కవితను అరెస్ట్ చేస్తే అధికారంలోకి వస్తామన్నప్పుడు కూడా మేము ఆ స్వార్థాన్ని ఆలోచన చేయలేదు. మేము కవితను ఆ సంస్థలు ఏవైతే చట్టం ఉందో చట్ట పరిధిలో ఆ సంస్థలకు పూర్తి స్వేచ్ఛ అధికారం ఉన్నది కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు అరెస్ట్ చేసుకుంటారని చెప్పి వదిలేసినాము. ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ చేసుకున్నారు. కానీ నేనేమంటా అంటే ఇదే భారతీయ జనతా పార్టీ స్వచ్ఛతకి ఇదే నిదర్శనం. చాలామంది మీలాంటి వాళ్ళంది, చాలామంది మా పార్టీ నుంచి పోయిన వాళ్ళు కూడా అదే కారణం చెప్పిపోయినారు. కవితను అరెస్ట్ చేస్తలేరు కాబట్టి మేము పార్టీ నుంచి వెళ్ళిపోతున్నామని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు కానీ వివేక్ గారు కానీ ఇట్లా చాలామంది అదే అలిగేషన్ పెట్టిపోయినారు కదా.
వాళ్ళందరూ ఒక టైంలో ఏ పార్టీకి చెందిన వ్యక్తులు అంటారు?
ఎవరైనా కానీ మా పార్టీ నుంచి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు చేసిన అలిగేషన్ ఏంది? వీళ్ళు కవితను అరెస్ట్ చేయడం లేదు.
వాళ్ళు మళ్ళీ సొంత గూటికి చేరాలనుకుంటున్నారు, ఒక మాట వేయాలనుకున్నారని కూడా మనం చూస్తూ ఉన్నాం.
నేనేమంటున్నా అంటే మేమేమంటున్నామంటే భారతీయ జనతా పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక వ్యక్తిని టార్గెట్ చేసి వీళ్ళను లోపల పెట్టడం వల్ల మనం రాజకీయంగా ఎదుగుతామనేటువంటి ఆలోచనతో కాకుండా ఆయా నిఘా సంస్థలకు కానీ దర్యాప్తు సంస్థలకు కానీ పూర్తి స్వేచ్ఛ అధికారం ఇచ్చినాం. వాళ్ళు వాళ్ళ రాజ్యాంగ పరంగా వాళ్ళకు ఏ రకమైనటువంటి హక్కులు అధికారాలని వాటిని ఉపయోగించుకుంటున్నారని చెప్తున్నాం అంతే తప్ప పార్టీ కోసం ఏదో మేలు జరుగుతుంది కాబట్టి చేయాలనేటువంటి ఆలోచన భారతీయ జనతా పార్టీ కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ లేదు. అలాంటి దుర్వినియోగం పార్టీ చేయదు.
ఓకే, ముఖ్యంగా మనం బీఆర్ఎస్లోకి మనం చూడొచ్చు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు వెళ్ళారు. సో దానికి సంబంధించిన సీట్ కూడా మనం కేసీఆర్ గారు ఇవ్వడం చూసాం. మీరు ఈ అంటే ఈ జంపింగ్ ఎట్లా చూస్తారు?
నేను బహుశా మన ఛానల్లోనే బీఆర్ఎస్ ప్రవీణ్ ఆర్ఎస్ ప్రవీణ్ గారు పార్టీ బీఎస్పీ పెట్టినప్పుడు స్పష్టంగా చెప్పినాము, ఆర్ఎస్ ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి కేసీఆర్ చేతిలో పావు.
ఆర్ఎస్ ప్రవీణ్. ఓకే.
కేసీఆరే ఆయనను బయటికి తీసుకొచ్చి ఒక రాజకీయ పరంగా ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉందో దాన్ని చీల్చడం కోసం ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అంటే ఆర్ఎస్ ప్రవీణ్ గారు కోవర్ట్గా వాడబడ్డారు అనేది కూడా కొంతమంది అనుకునే మాట.
మేమే చెప్పానంటున్నా, నేనే మీ ఛానల్లోనే చెప్పినాను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బయటకు వచ్చిన రోజు జరిగిన చర్చలో ఇదే అంశం చెప్పినాను. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ చేతిలో పావు, కోవర్టు, కేవలం ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చడం కోసం ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నము. అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏదైతే ప్రచార ఖర్చులు కూడా బీఆర్ఎస్ పార్టీ సమకూర్చింది కాబట్టి ఆయన మళ్ళీ లోపలికి వచ్చినాడు అంతే. అందులో పెద్ద తేడా ఏం లేదు. ఆయన బయట ఉన్నా లోపల ఉన్నా కేసీఆర్కు కోవర్టు అయినా కేసీఆర్ అడుగులకు మడుగులు వచ్చేటువంటి వ్యక్తి కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వచ్చినా పోయినా పెద్ద ఫరక్ పడదు. ఇప్పుడు గుడ్డి కన్ను మూసినా తెరిచినా పెద్ద దానివల్ల ఉపయోగం లేదు అంతే. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోతే వాళ్ళకు అభ్యర్థి దొరికింది అంతే తప్ప దానివల్ల పెద్ద బీఆర్ఎస్ మీద ప్రభావము ఉండదు. ఆయన బయటికి పోవడం వల్ల పెద్ద నష్టం కూడా బీఆర్ఎస్ పార్టీకి ఉండదు.
ముఖ్యంగా మోడీ గారు సౌత్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశారు. ఇటు తెలంగాణలో ఈ అరెస్ట్ వచ్చిన నేపథ్యంలో ఇంతకు ముందు రాష్ట్రాల్లో జరిగిన ఈడీ అరెస్టులు కావచ్చు, లేకపోతే ఈడీ సోదాలు కావచ్చు, ఒకసారి అన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇటు తమిళనాడులో కొంతమంది మీద మనం ఈడీ సోదాలు చూసాము, విజయ్ గారు వీళ్ళ మీద, అంటే కర్ణాటక మీద కూడా ఫోకస్ చేశారు. అంటే ఈ దేశానికి శాశ్వతంగా నేనే రాజు, నేనున్నంత వరకు నేనే రాజుగా ఉండిపోవాలి అనే ఒక ఉద్దేశం మోడీ గారిలో బలంగా నాటుకుని ఉంది అని కొంతమంది ఆరోపణ. మీరేం చెప్తారు?
నరేంద్ర మోదీ గారు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం మనం. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఓట్లేస్తే ఎన్నుకోబడతాం. ఇది నేనే నా శాశ్వతమైనటువంటి సీటు అనుకోవడానికి లేదు. రేపు నరేంద్ర మోదీ గారిని నియమించాల్సింది కూడా Bharatiya Janata Party parliamentary party committee ఆయన ఎన్నుకొని ఆయన ప్రధానమంత్రిగా నియమించాలి. ఆయన ఒక్కడనుకుంటే అయ్యేది కాదు కదా. కాబట్టి భారతీయ జనతా పార్టీ మొత్తంగా ఈ దేశాన్ని ఏలడం కోసం మేము ప్రజల వద్దకు పోతా ఉన్నాం, ప్రజల్ని అప్పీల్ చేస్తూ ఉన్నాం. మేము చేసినటువంటి కార్యక్రమాల్ని ప్రజలకు వివరించడం ద్వారా మళ్ళొకసారి అధికారం ఇవ్వమని అడుగుతూ ఉన్నాం. మీరు అన్నది వాస్తవం. ఈసారే కాదు, ఈసారి 2024లో మేమే వస్తాం, 2047 వరకు మేమే వస్తాం.
అంటే కంప్లీట్గా ప్రతిపక్షాలు లేని ప్రభుత్వాలను స్థాపించాలని చూస్తున్నారా? అందుకే ప్రతిపక్షాల మీద ఏదో ఒక విధంగా ఒక కేసులు వేసి జైల్లో పెడుతున్నారా?
ప్రతిపక్షాలు లేని కాదు. నేను ఇప్పుడు ప్రజలు అమాయకులు కాదు. ప్రజలు భారతీయ జనతా పార్టీ పాలనను చూసే ఓటేస్తారు అంతే తప్ప ప్రతిపక్షం బలహీనంగా ఉంది కాబట్టి బీజేపీ ఓటేయాలని చెప్పి ఎవరు అనుకోరు. ప్రతిపక్షాల దగ్గర భారతీయ జనతా పార్టీ ఈ తప్పు చేసింది అని చెప్పడానికి ఏం లేదు కదా. ప్రజలకు కూడా ఆ రకమైనటువంటి పాలన ఇప్పుడు అందుతూ ఉంది. ప్రజలు ఎవరు బీజేపీ తప్పు చేసింది కాబట్టి బీజేపీ వ్యతిరేకంగా ఓటేస్తామనేటువంటి ఆలోచనలో లేరు ప్రజలందరూ. కాబట్టి మేము గంటా పదంగా చెప్తా ఉన్నాం, 2024లో మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాబోతూ ఉంది. మళ్ళీ 5 ఏళ్ళు కాదు, మళ్ళీ 20 ఏళ్ళు కూడా మా ప్రభుత్వమే, మా పార్టీ, మా ఐడియాలజీతో ఉండేటువంటి ప్రభుత్వమే దేశంలో అధికారంలో ఉండాలని చెప్పి మేము కోరుకుంటాం. మళ్ళీ తప్పేముంది? మేము ప్రజలు ఎప్పుడైతే మమ్మల్ని తిరస్కరిస్తారో మేము గద్దె దిగుతాం.
అండ్ ముఖ్యంగా బీజేపీ కాంగ్రెస్ని పడగొట్టడమే, అది ఏ రాష్ట్రంలో ఒక బీజేపీ ఉన్నప్పటికీ ఆ రాష్ట్రాలలో బీజేపీ అధికారం చేపట్టడం కోసమే తన వ్యూహాన్ని రచిస్తుంది అనేది కూడా కొంతమంది చర్చ.
రాజకీయ పార్టీ అంటే ఏందమ్మా?
ఎవరైనా అధికారంలో ఉండాలని అనుకుంటారు.
మరి మేము నేను పడగొట్టడం అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారు, పడిపోతున్నాయని మేము అంటున్నాం.
బట్ ప్రజల
ఇప్పుడు ఆయా పార్టీలు వాళ్ళకు వాళ్ళు లుకలుకలు వచ్చి పడిపోతే అక్కడ మళ్ళీ ఎన్నికలు వచ్చేటువంటి సందర్భం ఉంటే ఆ రాష్ట్రంలో ఎన్నికలు రాకుండా చూస్తున్నాం అంతే. కానీ మేము ఎవరిని పడగొట్టట్లేదు. తర్వాత మేము ప్రజల దగ్గరికి పోతా ఉన్నాం. నిజంగానే మీరు అన్నట్టుగా ఈ పార్టీ అన్నింటినీ ఎన్నికల్ని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చేస్తుంది అనుకుంటే ప్రజలు మాకు అధికారం ఇవ్వరు కదా. ప్రజలు మా పాలనను బట్టి పక్కకు పెడతారు కదా. మీరు గమనించండి, పోయినసారి 270 స్థానాలు వస్తే మళ్ళొక్కసారి ఎన్నికలు వచ్చినప్పుడు 303 స్థానాలు గెలిచింది. ఈసారి 370 టార్గెట్గా పెట్టుకున్నాం. అంటే బీజేపీకి స్థానాలు పెరుగుతున్నాయి తప్ప ఏది జనరల్ ఎలక్షన్లో ప్రజలు ఓట్లేసేటువంటి ఎన్నికల్లో బీజేపీకి ఆదరణ పెరుగుతూ ఉంది. అది కేవలం మోదీ గారు చేస్తున్నటువంటి పని, బీజేపీ ఐడియాలజీ జనంలోకి పోవడము, దేశంలో ఎవ్వరూ ఊహించినటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతుండడం, ఈ దేశానికి భారతీయ జనతా పార్టీ మాత్రమే పటిష్టమైనటువంటి రక్షణ ఇవ్వగలదు అనేటువంటి నమ్మకం ప్రజలకు ఉన్నది కాబట్టి ప్రజలు మాకు ఓటేస్తూ ఉన్నారు. దాన్ని జీర్ణించుకోలేక ఈ చిన్న చిన్న పార్టీలు మామూలుగా ఏదైనా మాట్లాడితే మాట్లాడుతుండొచ్చు కాక, దానివల్ల పెద్దగా మేము పట్టించుకునేటువంటి అవసరం మాకు లేదు. మేము ప్రజల కోసం ప్రజలతోనే ఉంటాం, ప్రజల వద్దకు పోయి ప్రజల ద్వారానే ఎన్నుకోబడతాం.
ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణలో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మీరు? ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
మేము 17 సీట్లు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 17 సీట్లలో బలమైనటువంటి అభ్యర్థులను పెట్టినాం, కొట్లాడుతూ ఉన్నాం. కాబట్టి మేము 14 పైనే గెలుస్తామని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఎందుకు 17 రావు అంటే మాకు ఎంఐఎం అక్కడ ఉంది, అక్కడ మతపరమైనటువంటి ఓటింగ్ జరుగుతూ ఉన్నది కాబట్టి కొంత ఆ ఒక్క సీటు అటు ఇటుగా ఉన్నా కూడా మేము దాదాపుగా 15 నుంచి 16 సీట్లు టార్గెట్గా పెట్టుకున్నాం. మామూలుగా 12 పైనే గెలుస్తామనేటువంటి ఒక నమ్మకం మాకుంది.